హాయ్ అండి, welcome back to our channel. Gongura పచ్చడి అండి. రోటితో మిక్సీతో పని లేకోకుండా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీతో ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఒక కుక్కర్ తీసుకుని పప్పు కుక్కరు, ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరని కుక్కర్లో వేసుకోవాలండి. అలానే పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకుని పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటా టమాటా వేసుకున్నప్పుడు చింతపండు అవసరం లేదండి. అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మూడు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కుక్కర్ మూత తీసి చూస్తే చూడండి, గోంగూర పచ్చిమిర్చి మెత్తగా ఉడికేవండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇలా పప్పు గుత్తి పెట్టి మెత్తగా రుబ్బుకోవాలండి. చూడండి, ఈజీగా అయిపోయేటువంటి రెసిపీ అండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి అండి కుక్కర్లో. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, రోటితో రుబ్బినట్టు మిక్సీలో వేసినట్లుగా ఎలా మెత్తగా ఉందో. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, అలాగే కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం పసుపు, కరివేపాకు వేసుకుని ఇప్పుడు కరివేపాకును కూడా వేసేసుకుని గోంగూరను కూడా వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి.
అంతే అండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్గా అయిపోయేటువంటి గోంగూర పచ్చడి అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, అంతేకాదండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయిద్దండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.